శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు రాఘవేంద్రాచార్య శ్రీ గురు దక్షిణామూర్తి శ్రీ దక్షిణకాళి. ఈరోజు మేషలగ్నానికి యోగాన్ని కలిగించే గ్రహములు ఏవేవి అనే విషయం గురించి తెలుసుకుందాం. కాలపురుష చక్రంలో మొదటిగా మేషం నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ మేషలగ్నానికి లగ్న అష్టమాధిపతి కుజుడు, ద్వితీయ సప్తమాధిపతి శుక్రుడు, తృతీయ షష్టాధిపతి బుధుడు, చతుర్థాధిపతి చంద్రుడు, పంచమాధిపతి రవి, నవమ వ్యయాధిపతి గురుడు, దశమ లాభాధిపతి శని. ఈ లగ్నానికి రవిచంద్రులు యోగాన్ని కలిగిస్తారు. అలాగే గురువు కూడా యోగాన్ని కలిగిస్తాడు. కానీ ఈ గురువు మొదటి జీవితకాలంలో యోగాన్ని కలిగిస్తే రెండవ జీవితకాలంలో ఇబ్బంది కలిగిస్తాడు. ఎందుకనగా పన్నెండవ స్థానానికి అధిపతి గురువు అవటం వలన. అలాగే రెండవ దశలో యోగాన్ని కలిగిస్తే మొదటి దశలో ఇబ్బంది కలిగిస్తాడు. గురువు ఏమిటి, ఎలా యోగిస్తున్నాడు అనే విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించి చెప్పవలెను. అలాగే ఈ లగ్నానికి తృతీయ షష్టాధిపతి బుధుడు కావటం వలన బుధుడు తమ్ముళ్ళ వల్ల కానీ, మేనమామ వల్ల కానీ, అలాగే మేనమామ వరస అయ్యే వాళ్ళతో కానీ ఇబ్బందులు కలిగిస్తాడు. రోగానికి కూడా అవటం అధి ఆధిపత్యం వల్ల రోగంలో అంటే ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. ఆరోగ్యరీత్యా కూడా జాగ్రత్తగా చూసుకోవలెను. అలాగే డాక్యుమెంట్కి సంబంధించింది, కమ్యూనికేషన్ సంబంధించింది, ఇలాంటి విషయాల్లో కూడా బుధుడు యోగాన్ని కలిగించకుండా ఇబ్బంది కలిగిస్తాడు. ఇక దశమ లాభాధిపతి శని అవటం వల్ల ఈ లగ్నానికి శని బుధులు యోగాన్ని ఇవ్వరు. శని కర్మకారకుడు అవడం వలన తను ఏ ఉపాధి అయితే ఆశ్రయిస్తాడో ఆ ఉపాధి యందు ఎదుగుదల నెమ్మది నెమ్మదిగా జరుగుతుంది. కావున వాటిల్లో కూడా ఇబ్బంది కలిగిస్తాడు. లాభం విషయంలో కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి శని దశ అంతర్దశలు వచ్చినప్పుడు కూడా ఇబ్బందులు, కష్టకాలాన్ని చూడవలసి వస్తుంది. స్వస్తి.